తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
Sajjala కూటమి కుమ్మక్క, ఎంత దారుణం! sajjala ramakrishna reddy గారేంటి, కూటమి ప్రభుత్వం ఏంటి, వీళ్ళు కుమ్మక్కేంటి? అసలు ఇది కనీసం ఊహ కూడా అందదు. సో అట్లాంటిది వైసీపీకి జగన్మోహన్ రెడ్డి గారికి తానా అంటే తందానా అనేటటువంటి మీడియాలు కూడా ఈ విధమైన వార్తలు ప్రచురిస్తున్నారు అని అంటే ఇక దీనిని బట్టి ఇంతకంటే దారుణం ఏదైనా ఉంటుందా? సరే, ఏది వాస్తవం ఏంటి, ముందుగా వాళ్ళు ఏం ప్రచురించారని చూద్దాం. ఇది మనం ఏదో సొంతగా కల్పించి చెబుతున్నారు కాదండి, అక్కడ ఆర్టికల్లో ఏదైతే ఉందో దానిని బట్టే మనం విశ్లేషించుకుందాం. ఒకసారి కనుక చూసినట్లయితే ఈ గ్రేట్ ఆంధ్ర అనేది ఒక పత్రిక, అంటే పత్రిక ఇన్ the sense ఒక డిజిటల్ మీడియా ఆర్టికల్స్ వేస్తూ ఉంటారు అనమాట. వీళ్ళు చాలా మంచి రీచ్ కూడా ఉంది. వైసీపీ అంటే గ్రేట్ ఆంధ్ర, గ్రేట్ ఆంధ్ర అంటే వైసీపీ అన్న తరహాలో ఉండేది. అయితే ఇటీవల వరుస పెట్టి sajjala ramakrishna reddy గారికి అది పాజిటివ్ చేయాలి అనా, వైసీపీకి డ్యామేజ్ చేయాలనా, ఏదో కానీ సంథింగ్ is fishing. అక్కడ ఆర్టికల్స్ మీద ఆర్టికల్ ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే అక్కడ ఈ వైసీపీ సజ్జల అధికులు ఎవరు అనేది ఒక ఆర్టికల్ మొన్న కూడా ఒకటి చేస్తే చూ మనం దానిపైన కూడా చర్చించుకున్నాం. ఇక్కడ చూడండి, వైసీపీ sajjala ramakrishna reddy ఈ ఇద్దరు అధికులు ఎవరు? అసలు అధికులు ఏంటి ఇక్కడ? ఏమన్నా క్వశ్చన్ ఇది? వైసీపీ సజ్జల, ఈ sajjala ramakrishna reddy ఇద్దరు అధికులు ఎవరండి? అల్టిమేట్గా పార్టీయే కదా. ఆ పార్టీ ఉండబట్టే పార్టీలోని వ్యక్తే సజ్జల. సో అయితే ఆయన చర్చకు తెరలేచింది. వైసీపీ కంటే sajjala ramakrishna reddy బలపడ్డారనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఎంతగా అంటే వైసీపీకి అధికార ప్రతినిధులు ఉన్నా ఆ పార్టీతో పాటు అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోసం మాట్లాడేది తక్కువ. కానీ sajjala ramakrishna reddy గారిపై ఏగ వాలితే సహించనంత నిబద్ధతతో అధికార ప్రతినిధులు పనిచేస్తుండడం విశేషం. అంటే వీళ్ళకి పార్టీ లైన్ కంటే కూడా sajjala ramakrishna reddy లైనే. ఆ ఉద్దేశంతో ఇక్కడ sajjala ramakrishna reddy వైసీపీ అని బహుశా రాసి ఉండొచ్చు. చాలా మంది sajjala ramakrishna reddy గురించి నెగిటివ్ గురించి మాత్రమే మాట్లాడుతుంటారు, పాజిటివ్లు కూడా ఉన్నాయా అని ఇప్పుడు ఈయన చెబుతున్నారు అనమాట. కానీ ఆయనలోని పాజిటివ్ కోణం గురించి తప్పక మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఒక పత్రికలో సాధారణ సబ్ ఎడిటర్ స్థాయి నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ ఇవాళ వైసీపీ అంటేనే sajjala ramakrishna reddy అనే స్థాయికి ఎదగడం సామాన్య విషయం కాదు. ఎక్కడైనా పార్టీ బలంగా ఉంటే నాయకులు కార్యకర్తలంతా సురక్షితం. సో పార్టీ బలంగా ఉంటే నాయకులు కార్యకర్తలు బాగుంటారు. కానీ ఇక్కడ ఒక సబ్ ఎడిటర్ నుంచి ఈ స్థాయికి రావడం అంటే అది ఆయనలోని పాజిటివిటీ అనేది వీళ్ళు చెప్తున్నారు. కానీ వైసీపీలో అందుకు భిన్నమైన పరిస్థితులు ఉన్నాయి. వైసీపీ ఐదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు ఘోర పరాజయం తర్వాత ఇప్పుడు సజ్జలే కర్త కర్మ క్రియ. సో గెలిచినప్పుడు అంటే అధికారంలో ఉన్నప్పుడు ఆయనదే హవా, ఓడిపోయినప్పుడు ఆయనదే వాయిస్.
ఇదంతా సజ్జల తెలివితేటల ఘనత. ఇదే సందర్భంలో వైఎస్ జగన్ నాలుగు గోడల మధ్య బందీ చేసి, జగన్ని నాలుగు గోడల మధ్య బందీని చేసి పాలన అంతా తన చేతుల మీదుగా సాగేలా చూసుకోవడంలో సజ్జల చాణక్య నీతిని తప్పక అభినందించాలి. అదట జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు గోడల మధ్య బంధించేసి ఏకంగా మొత్తం సజ్జలానే అన్నట్టుగా చేసుకుంటున్నారట. అసలు ఎందుకు వచ్చింది ఇంత రిఫ్ట్ ఇక్కడ? చీమలు పెట్టిన పుట్టలు పాముల కీరువైన ఎట్లు పామరుండు దగన్, హేమంబు గూడబెట్టిన భూమి సులభ జేరు భూమిలో సుమతి. ఇప్పుడేంటి, చీమలన్నీ కూడా పుట్టని నిదానం కట్టుకుంటే అది పాముల పాలైనట్లుగా చేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు పార్టీని ఆవిర్భావం పెట్టి పార్టీ స్థాపించి బలోపేతం చేసుకుని చేస్తే అప్పటికి చాలామంది నాయకులు సపోర్టివ్గా ఉంటే చివరికి సజ్జల వచ్చేసి రెడీమేడ్గా సీటు సంపాదించేసాడనే. దీని తాత్పర్యం ఏంటంటే చీమలు పెట్టిన పుట్టలు పాములకు నివాసమైనట్లు, అజ్ఞానికి కూడబెట్టిన బంగారం అంతా రాజుల వశమే పోతుందనే పద్యాన్ని వైసీపీ నాయకులు తలుచుకుంటూ మాట్లాడుకునే పరిస్థితి. అయితే తెలివి ఒకరి సొత్తు కాదు, వ్యక్తుల తెలివితేటలే వాళ్ళను ఉన్నతంగా ఎదగనివ్వడం లేదా పాతాళానికి పని పడేయడం చేస్తుంటాయి. దివంగత వైఎస్ఆర్ వారసుడు వైఎస్ జగన్ను సారీ వైఎస్ జగన్ కాంగ్రెస్ను విభేదించి బయటకు వచ్చి తన తండ్రి పేరుతో రాజకీయ పార్టీ పెట్టుకున్నారు. వైఎస్ఆర్పై అభిమానంతో ఆయన కుమారుడు వైఎస్ జగన్ వెంట సామాన్య కార్యకర్తలు, నాయకులు లక్షలాదిగా నడిచారు. క్షేత్రస్థాయిలో జగన్తో పాటు కార్యకర్తలు, నాయకులు ఎన్నో కష్టాలు, ఇదంతా తీసేయండి. కానీ రాజకీయాల్లో వైసీపీ శ్రేణులు మాత్రం ప్రత్యక్షంగా సంబంధం లేని sajjala ramakrishna reddy ఆ పార్టీ అధికార రథసారథి కావడం చిన్న కథ కాదు. సాంకేతికంగా వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి, కానీ వ్యవహారాలన్నీ నడిపేది నడిపించేది సజ్జలే. ఇది రామకృష్ణారెడ్డి ప్రతిభ అని ఆయన అనుచరులు గర్వం. సో ఇక విషయంకి వచ్చేసరికి అసలు sajjala ramakrishna reddy ఎవరు? వైసీపీ స్థాపించినప్పుడు ఆయన ఎక్కడ ఉన్నాడు? మహా ఉంటే ఏదైనా ఆయన ఒక ఎడిటర్గా ఉన్నాడు, సాక్షిలో ఉండేవాడు, ఒక ఎంప్లాయీగా ఉండేవాడు. ప్రజలకు ఎవరికైనా తెలుసా అధికారంలోకి వచ్చేంతవరకు sajjala ramakrishna reddy ఎవరు అనేది తెలియదు. కానీ ఇప్పుడు తగుదనమ్మా అంటే మొత్తం సర్వం నేనే అని చెప్పేసి అంటే ఎంతోమందికి కడుపు మంట ఉంటుంది. ఇది వైసీపీలో నైంటీ పర్సెంట్ నాయకులు ఫీల్ అవుతున్నది. కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎక్స్ప్రెస్ చేస్తున్నారు, కొంతమంది చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు. సో అటువంటిప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ సపరేట్ వింగు, ఆయన అనుచరులు ఎక్కడి నుంచి వచ్చారు? సో ఇక్కడ చూడు, ఆ ప్రతిభ అనుచరులు గర్వంగా చెబుతున్నారండి. మరి ఎవరు ఆ అనుచరులు అర్థం కావట్లా. మరీ ముఖ్యంగా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు sajjala ramakrishna reddy ఓ రోజుల అధికారాన్ని ఎలా కరెక్టే, ఏ విషయమైనా ఎవరైనా సజ్జలు చెప్పుకున్న తర్వాతే వైఎస్ జగన్ చెంతకు వెళ్ళాలా వద్దా అనే నిర్ణయం కూడా జరిగేది. చివరికి ఉద్యోగులకు మండింది. సజ్జలకు, రాగులకు, జొన్నలకు చెప్పుకోవడం ఏంటి అంటే ఇది చూడండి సెటైరికల్గా సజ్జలు, రాగులు, జొన్నలు ఏంటి మాకు గోల అండి. ఇక సీఎం సీట్లో జగన్ ఉండడం దేనికని ఉద్యోగులు ప్రశ్నించే పరిస్థితి. ఉద్యోగుల్లో వైసీపీపై వ్యతిరేకత రావడానికి సజ్జల వ్యవహరించిన తీరే కారణం అని అంటున్నారు. అది ఒకటే కాదులే, కాకపోతే ఇప్పుడు సజ్జల మీద గట్టిగా వేస్తున్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు sajjala ramakrishna reddy, ఆయన కుమారుడు భార్గవరెడ్డి తెలివిగా అన్ని చక్కబెట్టుకున్నారు. ఇది అసలు పాయింట్. వైసీపీ అధికారాన్ని సంపూర్ణంగా అనుభవించిన పుణ్యాత్ములు ఎవరంటే సజ్జల అండ్ సన్. వైసీపీ అధికారం నుంచి దిగిపోవడంతో వైఎస్ జగన్తో పాటు కార్యకర్తలు, నాయకులు చాలా మంది ఎంతో నష్టపోయారు. కానీ ఈ మొత్తం ఎపిసోడ్లో నష్టపోని వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే సజ్జల మాత్రమే.
సో గెలిచినా ఓడినా నష్టపోకుండా సేఫెస్ట్గా ఉన్నది sajjala ramakrishna reddy అట. అధికారం పోయిన వెంటనే సోషల్ మీడియా బాధ్యతల నుంచి సజ్జల భార్గవరెడ్డి ప్రశాంతంగా తప్పుకున్నారు. ఇప్పుడంతా ఆయన కూల్ కూల్ అంటున్నారు. ఇప్పుడు ఎవరో అనుభవం లేని కొత్త ముఖాలను సోషల్ మీడియా బాధ్యతలు తీసుకుని తంటాలు పడుతున్నాయి. అధికారంలో ఉన్నప్పుడు ఇదే Sajjala Bhargava Reddy social media incharge, మొత్తం సర్వం ఆయనే. ఓడిపోయిన తర్వాత తప్పుకున్నాడు. మనకెందుకు వచ్చిన గోలరా బాబు, ఇప్పుడు ఈ టైంలో ఏదైనా చేస్తే మళ్ళీ మనం లోపల వేస్తారనుకున్నాడు, ఏమో సైడ్ అయిపోయాడు. అదంతా కూడా sajjala ramakrishna reddy డైరెక్షన్లో జరిగి ఉంటుంది. సో వైసీపీకి అధికారంతో పాటు విజయసాయిరెడ్డి కూడా లేకుండా పోయారు. దీంతో సజ్జలకున్న ఏకైక అడ్డు కూడా తొలగిపోయింది. ఈ నేపథ్యంలో వైసీపీలో sajjala ramakrishna reddyకి అడ్డు అదుపు లేకుండా పోయింది. పార్టీ మొత్తాన్ని తన చేతుల్లోకి తీసుకుని అందరినీ ఒక ఆట ఆడిస్తున్నారు. సో ఇక్కడ చూడండి, కూటమి ప్రభుత్వం దెబ్బగా ఐపీఎస్లు వైసీపీ కీలక నాయకులైన మిథున్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అలాగే ఉన్నతాధికారులు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి తదితరులు జైలుకి వెళ్ళారు. ఈ రోజు రేపో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ను జైల్లో వేస్తారనే ప్రచారం జరుగుతుందట. ఇది అండర్లైన్ చేసుకోండి. కానీ జైలుకు పంపే స్థాయిలో కేసులు ఇతరత్ర sajjala ramakrishna reddy పేరు వినిపించకపోవడం ఆయన తెలివికి లాబీయింగ్కు నిదర్శనం. అందరి పేర్లు వస్తున్నాయి, ఇంక్లూడింగ్ విజయసాయి రెడ్డి, కానీ sajjala ramakrishna reddy పేరు రావట్లా. అది ఇక్కడ సారాంశం. పైగా sajjala ramakrishna reddy అన్నీ తానే నడిపాడు, కానీ దేంట్లో లేడు. ఇది ఆయన తెలివితేటలు అనేది వీళ్ళు చెబుతున్నారు దాని అర్థం. సోషల్ మీడియా పోస్టులకు సంబంధించి ఊళ్ళు విడిచి చూడండి, ఇక్కడ బోల్డ్ లెటర్లు పెట్టారు. సోషల్ మీడియా పోస్టులకు సంబంధించి ఊళ్ళు విడిచి ఎక్కడో దాక్కున్న వైసీపీ యాక్టివిస్టులు జైలు పాలయ్యారు. కానీ వైసీపీ సోషల్ మీడియాకు బాధ్యత వహించిన సజ్జల మార్గ భార్గవరెడ్డి మాత్రం సేఫ్. దేనికైనా తెలివితేటలు ఉండాలి. ఇందులో మతలబు ఏంటో sajjala ramakrishna reddyకి కూటమి ప్రభుత్వానికి ఉమ్మా. ఇది అసలు మెయిన్ బోల్డ్ లెటర్లు పెట్టారు చూడండి, కరెక్టే కదా. వర్రా రవీందర్ రెడ్డి ఒక పోస్ట్ పెట్టినందుకు అతను లోపలేశారు, మొత్తానికి ట్రీట్మెంట్ గట్టిగానే ఉంది. మరి అసలు మొత్తానికి హెడ్ మాస్టారు ఈ సజ్జల భార్గవరెడ్డి, ఆయన ఎందుకు వదిలేశారు? అందుకనే ఈ కింద లైన్లు ఇందులో మతలబు ఏంటో sajjala ramakrishna reddyకి కూటమి ప్రభుత్వానికి తెలియాలి. ఇది అసలు అండర్లైన్ చేయాల్సింది. సో కూటమి ప్రభుత్వం, sajjala ramakrishna reddy వీళ్ళిద్దరూ కలిసి ఏం చేస్తున్నారు అనేది మనం ఇక్కడ లోతుగా మాట్లాడుకోవాలి. ఇది చూడండి, ఒకవైపు కూటమికి కన్ను గీటుతూ, కూటమి కన్ను కొడుతూ నేను చూసుకుంటాను అన్నట్టుగా, మరోవైపు జగన్కు అంతరంగుడిగా మెలగడం కేవలం sajjala ramakrishna reddyకి మాత్రమే సాధ్యం. సో ఇప్పుడు దీని సారాంశం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారి పక్కనే ఉంటూ జగన్మోహన్ రెడ్డి గారికి దెబ్బేస్తూ, అంటే ఈయన తప్పించుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు బలైపోయినా పర్వాలేదు నాకు అనవసరం అన్నట్టుగా ఈ తరహాలో ఇక్కడ వైసీపీ సినిమాలో సజ్జల ద్విపాత్రాభినయం, డ్యూయల్ రోల్ అట. సజ్జల తెలివితేటలన్నీ జగన్కు ఎప్పుడైనా ఇవ్వాలని ఎందుకు అనిపించలేదో అసలు అర్థం కాదు. సజ్జల తెలివితేటలను జగన్కు ఎప్పుడైనా ఇవ్వాలని ఎందుకు అనిపించలేదు? సజ్జల తెలివితేటలు ఇచ్చేదేంటి?
జగన్మోహన్ రెడ్డి గారికి తెలివి లేదా? తెలివి లేకుండా పార్టీ పెట్టారా? ఇంతమంది ఎమ్మెల్యేలు, ఇంతమంది కార్యకర్తలు ఆయన నమ్ముకొని ఉంటున్నారా? ఆయన తెలివితేటలు ఇచ్చేదేంటి? అసలు ముందు ఎవరు ఎంత తెలివితేటలతో ఉన్నారు అనేది ఎనాలిసిస్ చేసుకోవాలి. ఎవరు కన్నింగ్గా ఉన్నారు, ఎవరి వల్ల పార్టీకి డ్యామేజ్ అవుతుంది అనుకునేటప్పుడు పార్టీయా ఆ క్యాండిడేటా అంటే పార్టీనే మనం ప్రయారిటీ ఇచ్చుకొని ఆ క్యాండిడేట్ని పక్కన పెట్టేసుకోవాలి. అతను కాబట్టి ఇంకోటి వస్తాడు, కానీ ఈ పార్టీ కాదు ఇంకో పార్టీ రాదుగా. మరి ఆ పరిస్థితుల్లో సజ్జల పార్టీ అన్నట్టుగా ఉంటే సజ్జల అన్నట్టుగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి అన్నట్లుగా ఉంది దీని సారాంశం. చూడండి, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో కేవీపీలా సజ్జల నడుచుకోవాలని ప్రతి ఒక్కరూ కోరుకున్నారు. అబ్బే ఆ ప్రశ్నే లేదని, అన్నీ తానేనని, పేరుకే సీఎంగా జగన్ అని, ప్రభుత్వాన్ని నడిపేది నడిపించేది తానే అన్న భావన జనంలో కలిగించడంలో సజ్జల సక్సెస్ అయ్యారు. పోనీ వైసీపీ ఘోరంగా ఓడిన తర్వాతైనా కొంతకాలమైనా వెనకుండి నడిపించు స్వామి అని వేడుకుంటున్న సజ్జల ఖాతరు చెయ్యటం లేదు. సో ఇప్పుడు ఒకవేళ ఇంకా ఇదంతా అదేలే కనుక అసలు పాయింట్ వచ్చేసిందిగా, ఎందుకంటే ఈ క్యాపిటల్ మీద మాట్లాడిన తర్వాత ఈ పంచాయతీలన్నీ వచ్చినాయి. సో ఇప్పుడు అసలు sajjala ramakrishna reddy అంటే ఈ ఆర్టికల్ సారాంశం బట్టి ఒకవేళ నిజం వాస్తవం అనుకుంటే నిజంగా sajjala ramakrishna reddyకి ఆయన ఆయనకి ఏమైనా చరిష్మా ఉందా? ఆయన చూసి ఎవడైనా ఓటేస్తాడా? ఏం చేస్తాడని ఆయన ఎవరికైనా అసలు సామాన్యుల్లో అంటే పార్టీలో యాక్టివ్గా రాజకీయాలంటే బాగా తెలిసిన వాళ్ళు కాకుండా ఒక సామాన్యుడి దగ్గరికి వెళ్ళి అడగండి sajjala ramakrishna reddy అంటే ఎవరైనా అంటారు. అలాంటి ఆయన తీసుకొచ్చి పార్టీ చేతిలో ఆయన చేతిలో ఉండాలని కోరుకుంటారా? సో ఈ ఆర్టికల్ ఎంతవరకు వాస్తవం ఉందంటారు? మొత్తం ఈయన చెప్పినట్టే నడుస్తుంది నడుస్తుంది అన్నమాట వాస్తవమే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు సైతం ఈయన చెప్పు చేతల్లోనే ఉన్నాడు, ఈయన బయటికి రానియట్లేదు, నాలుగు గోడల మధ్య బందీని చేసి ఆయన ఆడేసుకుంటున్నాడు, ఆయన చెప్పు చేతల్లోనే ఉండాలని చూసుకుంటున్నాడు. సో పార్టీ గెలిచినా ఓడినా ఎనీ టైం మొత్తం నా చేతిలోనే ఉండాలి అని చెప్పేసి ఆయన అనుకుంటున్న రీతిలో నడిపిస్తున్నారు అని చెప్పేసి అనుకోవాలా? ఇంకా ఏదైనా కథ ఉందా? సో గ్రేట్ ఆంధ్ర మొన్నటిదాకా ఆ మరి వైసీపీ అధికారంలో ఉన్నంత వరకు కూడా మా అన్న సూపరు అది ఇది అని అన్న వాళ్ళు ఆల్ ఆఫ్ సడన్ ఈ మధ్య కాలంలో ఓడిపోయినప్పటి నుంచి కూడా వాళ్ళ మీద రివర్స్లోనే ఉంటుంది. మరి అది ఎందువల్ల ఏమైందంటారు? సో ఎనీహో మొత్తం మీద ఎందువల్ల జరుగుతుంది ఏంటి అనేది చూడరు, ఏం పడింది ఏం పబ్లిష్ అయింది అనేది మాత్రమే చూస్తారు. సో మొత్తం మీద ఇప్పుడు sajjala ramakrishna reddy ఆ వైసీపీకి పట్టిన మరి దాన్ని ఏమంటారో మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.